ఎంతో రుచిగా ఉండే వంకాయ బఠానీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. ముందుగా బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. కొంచెం కరివేపాకు, 5-6 పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాం. దాంట్లో ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది వేసుకుని కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటూ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేస్తున్నామండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేగింది అనుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా మనము మసాలా పేస్ట్ యాడ్ చేస్తాం అనమాట. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచీ ఉందండి. అది యాడ్ చేసిన తర్వాత మసాలా అంతా కూడా నూనెలో చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాము. ఆ వంకాయలు యాడ్ చేసేసుకుంటాము. వంకాయలు కట్ చేసుకున్నాక మనం ఎప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకుంటాం కదండి, వంకాయ కసరెక్కకుండా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత పచ్చి బఠానీ ఒక పెద్ద కప్పు నిండా వేసేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకుని మంచిగా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాము. సింపుల్గా అయిపోతుందంటే అసలు దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. కీ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉందంటే మసాలా పేస్ట్ మాత్రమే. ఇంకా దీంట్లో ఒక స్మాల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 8 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఆఫ్టర్ 8 మినిట్స్ మనం వేసిన ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయి చక్కగా ఎగిరిపోయి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి.
మీకు కూడా చాలా చాలా నచ్చుతుందండి ఈ రెసిపీ.